అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. ఈరోజు కథ. అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతడు ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడు. ఎందుకంటే అతనికి చాలా కష్టాలు ఉండేవి. సుఖము సంతోషము ఒకటి తర్వాత ఒకటి చక్రంలలా తిరుగుతూ ఉంటాయి. కానీ రామయ్య మాత్రము ఎల్లప్పుడూ కష్టపడుతూ ఉండేవాడు. అందువలన రామయ్య మనశ్శాంతి కొరకు ఒక సాధువును కలిసి అతడు చెప్పే మంచి మాటలను, ప్రవచనాలను వింటూ ఉండేవాడు. ఇలా చాలా సంవత్సరములు గడిచింది. కానీ అతని కష్టాలు మాత్రము అలాగే ఉన్నాయి. రామయ్య మనసులో ఒక సందేహం వేధిస్తూ ఉండేది. నేను సాధువు చెప్పిన మంచి మాటలను వింటున్నాను, ప్రవచనాలను వింటున్నాను, వాటిని పాటిస్తున్నాను, గుడికి కూడా వెళ్తున్నాను, దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. కానీ నా కష్టాలు మాత్రం పోవడం లేదు. నా జీవితంలోనే ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయి? నేను ఇలా కష్టాలు అనుభవించవలసిందేనా? నా సందేహము నన్ను బాధిస్తూ ఉంది. నేను సాధువు చెప్పే ప్రవచనాలను రోజూ వింటున్నాను కదా, నా సందేహమును ఆ సాధువుని అడిగి తెలుసుకుంటాను అనుకున్నాడు. వెంటనే ఆ సాధువు దగ్గరికి వెళ్ళుతాడు. అతని ముఖము చిన్నబోయి ఉండటమును చూసిన సాధువు, రామయ్య, నీకు ఏమయ్యింది? ఈరోజు చాలా విచారంగా కనబడుతున్నావు అన్నాడు సాధువు. దానికి రామయ్య, గురుదేవా, నా మనసులో ఒక చింత వేధిస్తూ ఉంది. దానిని ఈరోజు మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. నేను రోజు గుడికి వెళ్తున్నాను, మంచి పనులు చేస్తున్నాను, మీరు చెప్పే ప్రవచనాలను వింటున్నాను. ఎన్ని మంచి పనులు చేసినా, మీరు చెప్పే ప్రవచనాలు విన్నా, అయినా కూడా నా జీవితంలో కష్టాలు పోవడం లేదు. ఎందుకు? నా జీవిత లక్ష్యం ఏమిటో నాకే అర్థం కావడం లేదు అంటాడు రామయ్య. అప్పుడు సాధువు అంటాడు, ఇన్ని సంవత్సరాలను ఈ కష్టాలను ఓర్చుకున్నావు, ఇంకో 2 సంవత్సరములు ఆగు, నీ కష్టాలు నీ జీవితంలో పోతాయి అని చెప్పి ఆ సాధువు ఒక విత్తనాల సంచిని తెచ్చి రామయ్యతో అంటాడు, నువ్వు ఈ విత్తనాలను తీసుకొని వెళ్ళి 4 రోజులు యథావిధిగా వర్షం కురుస్తున్నప్పుడు ఈ విత్తనాలను భూమిలో వెయ్యాలి.
అంటాడు సాధువు. రామయ్య ఆ విత్తనాలను ఇంటికి తీసుకొని వెళ్తాడు. ఎప్పుడు వర్షం 4 రోజులు పడుతుందో అని ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ వర్షం మాత్రము కురవడం లేదు. ఒకవేళ వర్షం కురిసినా ఒకరోజు పడుతుంది, మళ్ళీ ఆగిపోతుంది. 4 రోజులు వరుసగా వర్షం కురవడం లేదు. రామయ్య వర్షం పడగానే సంతోషిస్తున్నాడు. 4 రోజులు వర్షం కురవకపోవగానే దుఃఖిస్తున్నాడు. ఈ విధముగా ప్రతిరోజు వర్షం కోసము ఎదురు చూడడం, వర్షం పడగానే సంతోషించడం, మళ్ళీ దుఃఖించడం, ఈ విధముగా చాలా రోజులు గడిచిపోయాయి. ఒకరోజు ఆకాశంలో మబ్బు చాలా కప్పుకొని ఉంది. వరుసగా 4 రోజులు వర్షం కురిసింది. రామయ్య చాలా సంతోషించాడు. సాధువు ఇచ్చిన విత్తనాలను తీసుకొని తన పొలంలో నాటాడు. అవి కొన్ని రోజుల తర్వాత మొలకెత్తాయి. కానీ ఆ మొలకెత్తిన మొలకలు దేనికి సంబంధించినవో రామయ్యకు తెలవడం లేదు. రామయ్య అవి ఏం మొక్కలని గురువును కూడా అడగలేదు. కొన్ని రోజుల తర్వాత అవి పెద్దగా అయ్యాయి. అందమైన పువ్వులు ఆ మొక్కలకు పూయడం ప్రారంభించాయి. ఆ పువ్వులు మొక్కలకు పూయడం వలన వాటి యొక్క సువాసన చాలా దూరం వరకు వ్యాపించింది. ఇంత మంచి సువాసన ఎక్కడి నుండి వస్తుందో అని చుట్టుప్రక్కల వారందరూ చూడడానికి అక్కడికి వచ్చారు. ఆ పువ్వులను చూసి వారు చాలా సంతోషపడ్డారు. ఇటువంటి పువ్వులను మేమెప్పుడూ చూడలేదు అని రామయ్యను చాలా పొగుడుతున్నారు, మెచ్చుకుంటున్నారు. వారికి వెంటనే ఆ పువ్వులను కొనాలని బుద్ధి పుడుతుంది. వారు చాలా డబ్బులు ఇచ్చి ఆ పువ్వులను కొనుక్కొని తీసుకొని వెళ్తున్నారు. ఈ విషయము చాలా మటుకు అందరికీ తెలిసింది. ఆ పుష్పములను చూసిన వారందరూ చాలా సంతోషపడుతున్నారు. ఇటువంటి సువాసన ఇచ్చే పువ్వులను మేమెప్పుడూ చూడలేదు అని చాలామంది ఆ పుష్పములను కొనుక్కొని తీసుకొని వెళ్తున్నారు. రామయ్యకు చాలా సంతోషం కలుగుతుంది. ఈ విషయము సాధువుకు చెప్పుదామని అనుకుంటాడు. కానీ సాధువు విత్తనాల మూటను ఇచ్చినప్పుడు ఒక మాట అంటాడు. నువ్వు నా దగ్గరికి రావాలంటే ఈరోజు మాత్రమే రావాలని ఒక డేటు ఇస్తాడు. ఆ విషయము రామయ్యకు గుర్తుకు వచ్చి సాధువు దగ్గరికి వెళ్ళాలంటే అదే రోజు రావాలని సాధువు నాకు చెప్పాడు కనుక ఆ రోజు నాడే నేను వెళ్ళాలి అని అనుకుంటాడు.
సాధువు చెప్పిన రోజునాడే అక్కడికి వెళ్ళుతానని రామయ్య అనుకుంటాడు. ఇక ఆ పువ్వులను అమ్మడం వలన చాలా డబ్బు వచ్చింది. ఒక ఇల్లును నిర్మించుకుంటాడు. ఆ ఇంటిలో అతడు చాలా సంతోషముగా ఉంటున్నాడు. ఇక చాలామంది రామయ్యను పొగడుతున్నారు, అతనికి గౌరవం ఇస్తున్నారు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఎండాకాలము వచ్చింది. అందువలన పువ్వులన్నీ వాడిపోయి ఎండిపోతున్నాయి. పువ్వులు లేకపోవడంతో అతని దగ్గరికి కొనుక్కోవడానికి ప్రజలు రావడం లేదు. అలా చూస్తుండగానే సాధువును కలిసే సమయము దగ్గరికి వచ్చింది. వెంటనే రామయ్య ఆ సాధువు దగ్గరికి వెళ్ళుతాడు. సాధువు రామయ్యను చూడగానే, నువ్వు నాకు ఏమీ చెప్పడం అవసరం లేదు, నాకు అన్నీ తెలుసు అని రామయ్యకు చెప్పి మరొక విత్తనాల సంచిని రామయ్యకు ఇస్తాడు. దీనిని కూడా 4 రోజులు వరుసగా వర్షం పడినప్పుడు నీ పొలములో నాటుకో అని చెబుతాడు ఆ సాధువు. ఆ విత్తనాల మూటను తీసుకొని వెళుతూ ఉంటాడు రామయ్య. కానీ అతని మనసులో చాలా బాధపడతాడు. నేను ఎన్నో విషయాలు ఆ మహాత్మునికి చెప్పాలనుకున్నాను, కానీ నాకు చెప్పడానికి అవకాశం ఇవ్వలేదు అనుకుంటూ మళ్ళీ విత్తనాల సంచి సాధువు ఇచ్చినందుకు సంతోషపడి మళ్ళీ నాకు ఈ విత్తనాలు వేస్తే మొలకలు మొలుస్తాయి, మళ్ళీ పువ్వులు వస్తాయి, అందరూ కొంటారు కనుక నేను డబ్బు సంపాదించవచ్చు అని మనసులో సంతోషపడతాడు. మళ్ళీ వర్షం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అలా ఎదురు చూడగా ఎదురు చూడగా వర్షం 4 రోజులు అసలే పడడం లేదు. అప్పుడు రామయ్య అనుకుంటాడు, ఆ సాధువు నన్ను పరీక్షించడానికి మళ్ళీ విత్తనాల సంచిని నాకు ఇచ్చాడేమో అని ఆలోచించగా ఒకరోజు చాలా ఎడితెరిపి లేకుండా వర్షము కురుస్తూ ఉంటుంది. ఆ వర్షమునకు పొలములోని మట్టంతా కొట్టుకొని పోతుంది. రామయ్య ఎంతో కష్టపడి మళ్ళీ ఆ పొలమును మంచిగా చేసి సాధువు ఇచ్చిన విత్తనాలను ఆ పొలములో నాటుతాడు. కొన్ని రోజులకు ఆ విత్తనాలు మొలకెత్తుతాయి, పువ్వులు కూడా వస్తాయి. కానీ ఇంతకు ముందులాగా ఆ పువ్వులు పెద్దగా పూయలేదు, చాలా చిన్నవిగా పూశాయి. అది చూసిన రామయ్య చాలా ఆశ్చర్యపోయాడు. ఈసారి పువ్వులు చాలా చిన్నగా పూశాయి, పోయినసారిలా పెద్దగా పూయలేదు.
అనుకున్నాడు రామయ్య. కొద్ది రోజులకు ఆ మొలకల నుండి పువ్వులు పూసి మిరపకాయలుగా మారాయి. ఆ మిరపకాయలు చూస్తుండగానే ఎర్రగా మారాయి. ఎండకు ఎండిపోయాయి. నేలను రాలాయి. ఆ మిరపకాయల నుండి వచ్చే ఘాటు వాసనకు ఎవ్వరూ అక్కడికి రావడం లేదు. గాలి వలన ఆ ఘాటు వాసన చుట్టుప్రక్కల ఊరిలోకి వ్యాపించాయి. ఊరిలో ఉన్న వారి అందరి కళ్ళు మండటంతో అది భరించలేక అందరూ ఆ ఘాటు వస్తుందని రామయ్యతోటి మాట్లాడడం మానేశారు. పక్షులు కూడా ఆ మిరపకాయల నుండి వచ్చే ఘాటు వాసనకు అక్కడికి రాలేకపోయాయి. ఆ మిరపకాయలు ఎర్రగా మారి ఎండిపోయి అతని పొలమంతా వ్యాపించాయి. అందరూ అతనిని ఈసడించుకున్నారు. రామయ్య ఒంటరిగా మిగిలిపోయాడు. కానీ రామయ్య చాలా ఏడుస్తూ అక్కడి నుండి తప్పించుకోవడానికి ఆ ఘాటు వాసనను భరించలేకపోయాడు. ఆ సాధువు దగ్గరికి వెళ్ళుదామని అనుకున్నాడు. కానీ సాధువు చెప్పిన రోజునాడే రావాలని చెప్పాడు కనుక వెళ్ళలేకపోయాడు. ఇలా కొన్ని రోజులు కాగానే సాధువు రమ్మని చెప్పిన రోజు రానే వచ్చింది. వెంటనే రామయ్య ఆ సాధువు దగ్గరికి వెళ్ళాడు. సాధువు రామయ్యను చూడగానే, నువ్వు నాకు ఏమీ చెప్పడము అవసరము లేదు. ఎందుకంటే అక్కడ జరిగిందంతా నాకు తెలుసు. కావున నువ్వు చెప్పనవసరం లేదు. కానీ నీకు ఈ 2 సంవత్సరములలో ఏమైనా అర్థమైందా? ఏమైనా తెలుసుకున్నావా అని అడుగుతాడు సాధువు. అప్పుడు రామయ్యకు ఏమీ అర్థం కాలేదు. సాధువు మళ్ళీ రామయ్యతో, ఓ రామయ్య, నువ్వు పుట్టుతావు అని నీకు ముందే తెలుసా? నువ్వు ఎవరికి పుడతావో, ఎప్పుడు పుట్టావో ముందే నీకు తెలుసా అని అడుగుతాడు. దానికి సమాధానముగా రామయ్య, నాకు తెలియదు స్వామి, నాకు ఏదీ ముందుగా తెలియదు. నేను కొంచెం పెద్దగా అయిన తర్వాత అందరూ చెప్పారు, ఈమె నీ తల్లి అని, ఇతను నీ తండ్రి అని చెప్పారు. అప్పుడు నాకు తెలిసింది. అలా అనగానే ఆ సాధువు రామయ్యతో, నీకు ముందుగా ఏదీ తెలియదు. వారు చెప్పితేనే నీకంతా తెలిసింది కదా. వీరు నీ తల్లి అని, ఇతను నీ తండ్రి అని, ఇంతమంది మిత్రులు ఉన్నారు అని ముందుగా నీకు తెలియదు. మరియు నీకు ఎంత జ్ఞానం ఉన్నది, ఎలా చదువుకుంటావు అని తెలుసా? కుటుంబము, పిల్లలు ఉన్నారని కూడా నీకు ముందుగా తెలియదుగా. నువ్వు పుట్టినప్పుడు వీరందరూ నీ వెంట ఉన్నారా? నువ్వు పుట్టినప్పుడు డబ్బును నీతో తీసుకొని వచ్చావా అని అడగగా, నాకు ఏమీ తెలియదు గురువుగారు, అప్పుడు నా దగ్గర ఏమీ లేదు. నా తల్లిదండ్రులు ఏమి చెబితే అదే విన్నాను, ఏది ఇస్తే అదే తిన్నాను అనగానే అప్పుడు ఆ సాధువు, నీకు అప్పుడు ఏమైనా కష్టాలు, చింతలు, బాధలు ఏవైనా ఉన్నాయా అని అడగగా అప్పుడు రామయ్య, అప్పుడు నాకు ఏ బాధలు లేవు, ఏదవసరమున్నా నా తల్లిదండ్రులు నాకు ఇచ్చేవారు అనగానే సాధువు రామయ్యతో, నీకు ఎప్పుడు ఏమి తింటావో, నీకు ఏమి దొరుకుతుందా కూడా నీకు తెలియదు. కానీ అన్నీ నీకు లభించాయి. నువ్వు ఎవరో నీకు తెలియదు, ఎక్కడి నుండి వచ్చావో నీకు తెలియదు, నీవు ఎవరికి పుట్టినావో నీకు తెలియదు, భూమి మీదకు ఎందుకు వచ్చావో కూడా నీకు తెలియదు. కానీ నీకు అడగకముందే అన్నీ నెరవేరాయి. సమయానికి ఆహారము అన్నీ నీకు సమకూరాయి. ప్రేమ లభించింది, ఒక కుటుంబము లభించింది, స్నేహితులు లభించారు. కానీ నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు? ఇవన్నీ నేను చేస్తున్నాను అని నువ్వు అనుకుంటున్నావు. సంవత్సరములు గడిచిపోతున్నాయి అంటున్నావు. నువ్వు ఇక్కడ పుట్టి చేస్తున్నది ఏమీ లేదు. నీ పేరు నీది కాదు, ఎవరో చెబితే తెలిసింది. తల్లి తండ్రి ఎవరో తెలియదు. అన్నీ వేరే వాళ్ళు చెబితేనే నీకు తెలిసాయి అనగానే, అవును గురువుగారు, వాళ్ళు చెబితేనే నాకు తెలిసినవి అంటాడు రామయ్య. సాధువు రామయ్యతో అంటాడు, నేను నీకు విత్తనాలు ఇచ్చాను, మరి వర్షం నువ్వు కురిపించావా? విత్తనం భూమిలోకి ఎలా వెళ్ళింది? ఎలా వెళ్ళి పగులుతున్నది నువ్వు చూశావా? అది ఎలా బయటకు వచ్చిందో నువ్వు చూశావా? మరి నువ్వు ఆ విత్తనంలో ప్రాణం పోశావా? పువ్వులు పూయించావా? కానీ అన్నీ నేనే చేస్తున్నాను. ఇతడు నా తండ్రి, ఈమె నా తల్లి, వీళ్ళు నా స్నేహితులు, ఇది నా పేరు, నేనే పెళ్లి చేసుకున్నాను, నేను ఇంత ధనము సంపాదించాను, అంతా నేనే చేశాను.
ఈమె నా భార్య, వీరు నా పిల్లలు, నేను డబ్బులు సంపాదిస్తున్నాను అని అన్నీ నీవే అనుకుంటున్నావు. కానీ నువ్వు నిజానికి ఏమీ చేయడం లేదు. కానీ నువ్వు నిజానికి ఏమీ చేయడం లేదు. కానీ అన్నీ నేనే చేశాను అని అనుకుంటున్నావు. కాబట్టి నేను, నాది అనే ఆలోచన ఉన్నది కాబట్టి నీకు ఏమీ అర్థం కావడం లేదు అంటాడు ఆ సాధువు. అప్పుడు రామయ్య ఆ సాధువుకు నమస్కరించి, మీరు చెప్పినది నిజమే గురువుగారు, ఇదంతా నేనే సృష్టించుకున్నాను. ఇది నేను, నా భార్య, నా పిల్లలు, నా తల్లి, నా తండ్రి, నా స్నేహితులు, నా డబ్బు, నా బంధువులు, నా ఇల్లు అని నేనే అనే భావనలో బ్రతికాను. కానీ నేను ఎవరో నాకు తెలియదు. వేరే వాళ్ళు చెబితే తప్ప నాకు ఇవి అన్నీ తెలియవు. గురువుగారు, ఇదంతా ఎవరు చేస్తున్నారు? నాలో ఏమున్నది? దయచేసి చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు, ఏదీ నీకు తెలియదు. 20 సంవత్సరముల నుండి ఇక్కడికి వస్తున్నాను అని, ఇదంతా నేను చేస్తున్నాను అని భావన చేస్తుంది. ఇప్పటికే 50 సంవత్సరములు గడిచిపోయాయి. ఇలాగే ఉంటే ఇంకా 50 సంవత్సరములు గడిచిపోతాయి. అందువలన నీలో ఉన్న నేను, నాది అనే భావన పోదు. ఎండ, వర్షము, విత్తనాలు అన్నీ నువ్వు సృష్టించావా? లేదు కదా. కానీ నీకు నేను, నాది అనే సంకెళ్ళు తగిలి ఉన్నాయి. కాబట్టి వాటి నుండి విముక్తుడవు కావాలి. ఈ సృష్టిలో ఏదీ నువ్వు చేయలేదు, అన్నీ జరుగుతాయి. నువ్వు దేనికి బాధపడవలసిన అవసరం లేదు. అన్నీ వాటంతట అవే జరుగుతాయి. సంతోషంగా బతకడం నేర్చుకో. అవసరమైన వాటి గురించి ఆలోచించు. నీ మనస్సు పాడు చేసుకోకు. సమయాన్ని వృధా చేసుకోకు. ఏది జరిగినా మన మంచికే అని అలవాటు చేసుకోవాలి. నేను, నాది అనే భావన తొలగించుకోవాలి అని ఆ సాధువు చెబుతాడు. అప్పుడు రామయ్య ఆ సాధువుకు నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అందువలన మనము కూడా అనవసరమైన విషయాల గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేస్తున్నాము. ఈ సృష్టిలో వాటి అంతటా అవే జరిగిపోతాయి. ఏది శాశ్వతం కాదు.
ఏది మనము చేయము. మనను సృష్టించిన వానికి అన్నీ తెలుసు. మనకు ఎప్పుడు ఏది కావాలో అది ఇస్తూనే ఉంటాడు. అందుకే అతిగా ఆలోచించగా ప్రస్తుతం గురించి ఆలోచిస్తూ ఆనందముగా జీవించాలి. కొన్ని కష్టాలు పూర్వజన్మ కర్మల వలన కూడా వస్తాయి. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.